Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా BNB Bulls బండి సుష్మిత చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. వీరి దగ్గర రెండు గిత్తలు అయితే ఉన్నాయి. రీసెంట్గా రెండు నెలలు అవుతుందండి ఈ గిత్తల పళ్ళు కలిపి. మొన్న నాదెండ్ల పందెంలో ఈ గిత్తలను అయితే నేను వీడియో తీశాను. ఆ వీడియో మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి, మీరు చూడొచ్చు. ఆరు పళ్ళు కలిపిన గిత్తలండి. సైజ్ వచ్చేసరికి అండి అరవై రెండు అంగుళాలు ఉంటుందండి. అరవై రెండు ఉంటుందండి సైజు. చూశారు కదండి. ఈ గిత్త లెఫ్ట్ సైడ్ అండి. చూశారు కదా. ఇంకో గిత్తను పరిచయం చేస్తానండి. ఈ గిత్త వచ్చేసరికి అండి రైట్ సైడ్ అండి. ఈ గిత్తని నాదెండ్ల పందెంలో ఒక షార్ట్ వీడియో కూడా తీసి తీయటం జరిగింది. కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి, ఒకసారి మీరు చూడొచ్చు. చూశారు కదండి. BNB Bulls బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరు పళ్ళు కలిపిన గిత్తల షెడ్ అండి. చూశారు కదా. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.